Welcome to R B N media. నేను మీ కిరణ్. సైన్స్ ఇంత డెవలప్ అవుతున్నా, మానవుడు ఎంత అభివృద్ధి చెందుతున్నా ఇంకా మూఢనమ్మకాలను నమ్ముతున్నాడా? అవును, నమ్ముతున్నాడు అనడానికి ఇప్పుడు మనం చెప్పుకునే విషయమే మంచి ఉదాహరణ. వివరాల్లోకి వెళ్తే, ద్వారకాతిరుమల మండలం మత్తేవారిగూడెంలో దారుణం చోటు చేసుకుంది. చేతబడి చేసిందనే నెపంతో ఓ వృద్ధురాలి పళ్ళు పీకిన బంధువులు. గాయపడిన ఆమెను వెంటనే పోలీసులు హాస్పిటల్కి తరలించారు. వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ద్వారకాతిరుమల మండలం మత్యవారిగూడెం గ్రామానికి చెందిన మద్దిరావమ్మ అనే వృద్ధురాలు బంధువులు చంటి పిల్లలు ఇటీవల అనారోగ్యం పాలయ్యారు. అయితే వారు అనారోగ్యానికి గురి కావడానికి మద్దిరావమ్మ చేతబడి చేసిందని నమ్మిన బంధువులు ఆమెను పిలిచి కటింగ్ ప్లేయర్తో నోటిలో పళ్ళును పీకటం వేయడం జరిగింది. అయితే అక్కడున్న స్థానికులు వెంటనే ఈ సమాచారాన్ని పోలీసులకు అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన మద్దిరావమ్మను పోలీసు వాహనంలో భీమడోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించారు. ఈ సంఘటనకు సంబంధించి ముగ్గురుపై కేసు నమోదు చేశామని, దర్యాప్తు ప్రారంభించామని, వెంటనే రిమాండ్కు తరలిస్తామని Bhimadolu C I B V Ravikumar and S I T Sudheer Kumar తెలిపారు.
విలేజ్లో కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది. ఏ విధమైనటువంటి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా ఉండే విధంగాను, ఇవి మూఢనమ్మకాలకు సంబంధించి ఏ విధమైనటువంటి అపోహలు లేకుండా ఉండే విధంగా అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో లైన్ డిపార్ట్మెంట్స్తో మేము ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఎరాడికేషన్ దీన్ని అరికట్టడానికి, అదేవిధంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి అటువంటివి ఏమి ఉండవు, మనోస్థైర్యంతో ఉండండి అని చెప్పి చెప్పడం, అలాగే సాం ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా సాంకేతికత, అదేవిధంగా శాస్త్రీయతకు సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి వాళ్ళకి అవగాహన కల్పించి ఇటువంటి అపోహలు లేకుండా, మూఢనమ్మకాలు లేకుండా ఉండే విధంగా తీసుకోవాల్సిన చర్యల గురించి మా అధికారులు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో వాటి ప్రకారం మేము ఫర్దర్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ కేసులో ఎవరైతే పాల్గొన్నారో ముగ్గురు, ఆ కుటుంబ సభ్యులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురిని కూడా కేసు బుక్ చేయడం జరుగుతుంది. దాన్ని చట్టపరంగా వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి అపోహలు కానీ మరొక అపనమ్మకాలు కానీ కలిగి ఉండాల్సిన అవసరం లేదు.